ఏమనిపిస్తుంది అట్లా చనిపోయే వాళ్ళని చూస్తే?
చాలా బాధ వేస్తుంది అన్న.
చాలా బాధ వేస్తుంది అంటావు.
ఇంకా అది వదిలేసినాం అనుకో, ఇంకో లైఫ్ మళ్ళీ బిగిన్ చేయొచ్చు అన్న, దాన్ని వదిలేసి
రిటర్న్ చేయొచ్చు అంటావు మళ్ళీ లైఫ్లో. అట్లా మరి చనిపోవడం రైటే అంటావా?
రాంగ్ అన్న అది.
రాంగా? ఎందుకు రాంగు?
అంటే చనిపోయినాక ఇప్పుడు సప్లై రాసుకోవచ్చు కదా అన్న, చనిపోయే బదులు.
ఒకవేళ మళ్ళీ సప్లీలో ఫెయిల్ అయితే
అప్పుడు వేరే వేరే చాయిస్ చూసుకోవాలన్న.
మళ్ళీ వేరే చాయిస్ తీసుకోవాలి, అంతేగాని చనిపోవద్దు అంటావు.
అంతే.
చాలా మంది చనిపోతున్నారు కదా, మరి చనిపోవడానికి మెయిన్ రీజన్ ఏమై ఉంటుందని మీ ఆలోచన?
అంటే ఫ్యామిలీ మొత్తం చెప్తారు కదా,
ప్రెషర్ పెడుతున్నారు ఫ్యామిలీ మెంబర్స్,
మీ అబ్బాయి ఇట్లా, మీ అబ్బాయి ఇట్లా అని.
ఓకే, మీ ఇంట్లో ఎట్లా ఉంటది మామూలుగా?
అందుకనే.
మీరు చదవకపోయినా మీరు ఫెయిల్ అయినా కూడా అదే రకంగా ట్రీట్ చేస్తున్నారా?
లేదన్న.
లేదు, అంటే ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నారు. ఒకవేళ ఫెయిల్ అయినా పాస్ అయినా కూడా మీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఓకే, వెరీ గుడ్ తమ్ముడు.
అన్న టాపర్ అన్న, టాపర్.
టాపరా?
చెప్పు, ఈరోజు సోషల్ ఎగ్జామ్ ఎలా రాశారు మీరు?
చెప్పు చెప్పు. నేను అడుగుతున్నా, ఇగో మనోళ్ళు ఏం అడుగుతున్నా అంటే, చాలా మంది 10th class fail అయినా ఇంటర్ ఫెయిల్ అయినా చనిపోతారు కదా, మరి మీ పిల్లలు మీరే కదా రేపు భవిష్యత్తు, మరి మీ ఆలోచన ఏ విధంగా ఉంది? ఎగ్జామ్ లో ఫెయిల్ అయితే చనిపోవచ్చు అంటవా? సప్లీ రాసుకోవచ్చు, సప్లీ రాస్తారు. 10 సార్లు సప్లీ ఫెయిల్ అయితే కాన్ఫిడెన్స్ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ ట్రై చేస్తావు, మళ్ళీ 10th లో కూర్చుంటావు, అంతేగాని చనిపోవు.
మళ్ళీ ట్రై చేస్తాం,
చనిపోయేటోళ్ళకి ఏం చెప్తారు మీరు?
చనిపోతే మళ్ళీ ఫ్యామిలీని ఎవరు చూసుకోవాలన్నా?
ఓకే,
ప్రెషర్ పెట్టొద్దు,
ఫ్యామిలీ మెంబర్స్ ప్రెషర్ పెట్టొద్దు పిల్లలు.
చేయమన్నారు 10th వాళ్ళని.
టీచర్స్ కి పాస్ చేయమని చెప్పాలా? నువ్వు రాస్తే పాస్ చేస్తారు కదా తమ్ముడు.
రాసేసి ఎట్లయినా టీచర్ చెప్పాలి, అది టీచర్స్ ఉండాలి.
అంకుల్ ఏం లేదు, జస్ట్ టిక్ కొడుతూనే ఉండాలి, కొడుతూనే ఉండాలి, 80కి 80 చేసేయాలి చాలు.
అంతేనా? Okay, thank you. A class చదువుతున్నావు?
6th.
6th class చదువుతున్నావా? ఏ school?
Gautam model.
Gautam model school. మంచిగా చెప్తారా క్లాసులు మీ స్కూల్లో? మంచిగా అర్థమవుతాయా? నువ్వు క్లాస్లో బాగా చదువుతావా? ఇప్పుడు నేను ఒకటి అడుగుతూ చెప్పు నాకు. ఈ 10th class వాళ్ళు అక్కలు కానీ అన్నలు కానీ, ఇంటర్ వాళ్ళు అక్కలు అన్నలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎగ్జామ్లో ఫెయిల్ అయినప్పుడు చనిపోతుంటారు కదా, అట్లా చనిపోవచ్చు అంటావా?
నో.
చనిపోవద్దు. ఎందుకు?
అలా చేసుకుంటే ఫ్యామిలీకి బాధ ఎక్కువ.
ఫ్యామిలీకి బాధ అవుతుంది అంటావు. మరొకళ్ళు ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యే వాళ్ళు బాధపడతా ఉన్నారు, బాధ తట్టుకోలేక చనిపోతా ఉన్నారు. మరి
అప్పుడు సప్లై రాసుకోవాలి,
సప్లీ రాసుకోవాలి, మళ్ళీ రాసుకోవాలి, అంతేగాని చనిపోవద్దు అంటావు. ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను విఎఫ్ఎక్స్ అరీనా యానిమేషన్లో ట్రైనింగ్ చేస్తున్నాను.
ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్ ఫస్ట్
కంప్లీట్ చేసారా? ఇప్పుడు చాలా మంది ఈ వ్యవస్థలో ఇవాళ ఇంటర్ రిజల్ట్స్ ఉన్నాయి. చాలా మంది యువకులు అంటే ఆలోచన శక్తి లేకుండా ఇంటర్ ఫెయిల్ కాగానే ఒక సబ్జెక్టు పోయినా కూడా ఫెయిల్ అయిన బాధలు సొసైటీ ఏమంటారు, తల్లిదండ్రులు ఏమంటారు అని చెప్పేసి చనిపోతా ఉన్నారు. వాళ్ళందరికీ ఏం చెప్తారు మీరు?
అది తప్పు కదా. ఇప్పుడు మనము 1-2 సబ్జెక్టులు అంటే సబ్జెక్టులు రాసుకోవాలి, అది అట్లా చనిపోవడం తప్పు కదా.
చనిపోవడం తప్పే
తప్పు. ఇప్పుడు మనము ఇంట్లో వాళ్ళ మ్యాటర్ వదిలేస్తాం, బయట వాళ్ళు ఏమన్నారు, బయట వాళ్ళ గురించి మనకెందుకు, ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు. మనం బయట వాళ్ళు ఏమన్నా చూసుకుంటారా?
అవును,
ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి కానీ మనం బయట వాళ్ళని అవసరం ఏముంది?
ఇంట్లో వాళ్ళు ఏమన్నారు, ఇప్పుడు పాస్ అయితే పాస్ అయినట్టు, ఫెయిల్ అయితే సప్లీ రాసుకోమంటారు ఇంట్లో వారు. ఇప్పుడు బయట వాళ్ళ గురించి మనకెందుకు భయ?
ఓకే, సొసైటీని చూసుకొని అనవసరంగా చనిపోవద్దు.
సొసైటీని చూసుకుని మనం బతకకూడదు.
ఓకే,
ఇప్పుడు రోజుల్లో ఇప్పుడు మనకు దెబ్బ తగిలింది, సొసైటీ ఏమన్నా వచ్చి కాపాడుతుందా? ఇంట్లో వాళ్ళే కదా కాపాడేది.
అవును, ఎవరు కాపాడరు.
అట్లాంటప్పుడు ఇంట్లో వాళ్ళ మాట వినాలా, సొసైటీ మాట ఎందుకు?
ఓకే
ఇప్పుడు ఫెయిల్ అయితే మనము సూసైడ్ చేసుకోవడం తప్పది.
ఓకే
మనం మంచిగా ఏమంటే ఇంట్లో వాళ్ళు ఎంత మంచిగా చెప్తే అంత మంచిగా ఉంది.
ఓకే. సరే, ఈ విషయం చెప్పండి, కొందరికి మరి సొసైటీలో కాకుండా వాళ్ళ ఇంట్లోనే ఇబ్బంది ఉంటుంది, వాళ్ళ పేరెంట్స్ ప్రెషర్ వల్ల, ఈసారి నువ్వు ఫస్ట్ ర్యాంక్ రావాలా, రాజేష్ గారి కంటే ఫస్ట్ రావాలా, రమ్య కంటే నువ్వు ఫస్ట్ రావాలా మాకిలా అని చెప్పేసి వాళ్ళ తండ్రిదండ్రులు ఒక ప్రెషర్లో వాళ్ళని పెడతా ఉంటారు. అటువంటి పేరెంట్స్కి ఏం చెప్తారు మరి?
అట్లాంటి వాళ్ళని ఇప్పుడు మనం ఏం చెప్పలేం. కానీ అట్లాంటి వాళ్ళు మనం ఫ్రెండ్స్ ఉంటారు కదా, సొసైటీ కాకుండా ఫ్రెండ్స్ అన్న బ్యాకప్ ఇవ్వాలి. సార్ ఉంటాడు, ఇట్లా అన్నోళ్ళు ఉంటారు.
టీచర్స్ ఉంటారు.
ఒక సజెషన్ తీసుకొని మనం బ్యాకప్ మనం తీసుకోవాలి.
ఓకే, మోటివేట్ చేసుకోవాలంటారు.
ఇప్పుడు మోటివేట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ కావాలి మనం.
ఓకే
ఇప్పుడు ఎగ్జామ్ ఫెయిల్ అయినా కానీ మళ్ళీ సక్సెస్ వచ్చేటట్టు మనం చూసుకోవాలి.
ఓకే, ఫెయిల్ అయినా కూడా మళ్ళీ లైఫ్లో సక్సెస్ కావాలి.
ఇప్పుడు మనం నువ్వు ఫెయిల్ అయినావు అని ఇంట్లో వాళ్ళు ఇప్పుడు చెప్పినారు, సప్లీ అప్పుడు మనం ఏం కావాలి, అప్పుడు బ్యాకప్ తీసుకొని ఇంట్లో వాళ్ళకు ఇన్స్పిరేషన్ కావాలి,
ఓకే ఓకే, ఫెయిల్ అయినా కూడా సప్లీలో పాస్ అయ్యి చూపించాలి పేరెంట్స్కి అంటారు.
చూపించాలి. ఇది నా స్థాయి, ఇది నేను కానీ రాయగలుగుతా, చదవగలుగుతా, అది అట్లా అట్లా చెప్పాలి మనం.
ఓకే, కానీ ఎవరు చనిపోవద్దు.
చనిపోవడం తప్పు బ్రో. ఇప్పుడు చనిపోతే ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఒక మనిషి చనిపోతే 10 మనిషిని చనిపోతురు, తప్పది.
అవును అవును.
ఇప్పుడు మనం చనిపోవడం మన చేతిలో రాసి లేదు, పైన దేవుడు ఉన్నాడు, ఆయన తీసుకెళ్ళే టైం ఆయన తీసుకెళ్తాడు.
ఓకే
అదే పనిగా మనం కావాల్సిన సూసైడ్ చేసుకుంటే మన తప్పేది.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మనల్ని చూసుకొని మన ఇంట్లో వాళ్ళు ఉంటారు, మన సంథింగ్ లవర్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అందరు ఉంటారు.
ఎవరైనా ఉంటారు, అందరు ఉంటారు. అవును
ఇప్పుడు మనం లేకపోతే ఇంకా వాళ్ళు ఎట్లుంటారు, పేరెంట్స్ ఎట్లుంటారు, అది తట్టుకోలేరు.
అవును అవును.
అది చనిపోవడం తప్పు.
Okay okay
నేను సైజే చనిపోవడం తప్పు అంటాను.
okay, thank you bro, thank you so much.
Thank you.
ఇప్పుడు 8th వెళ్తున్నా, 7th complete అయిపోయింది కదా, చదువుతావు, బాగా చదువుతున్నావు, ఎట్లా మంచిగా చెప్తారా క్లాసులు మీ స్కూల్లో? సరే, నాకు ఒక క్వశ్చన్ చెప్పు. చాలా మంది ఈ ఇంటర్ విద్యార్థులు ఇంటర్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే సూసైడ్ చేసుకుంటున్నారు కదా, అట్లా సూసైడ్ చేసుకోవడం రైట్ అంటావా యాజ్ ఎ స్టూడెంట్గా?
అంటే ట్రై చేయకుండా చేస్తే అది తప్పు. ట్రై చేసి రాకపోతే మళ్ళీ ట్రై చేయాలి, అని వదిలేయకూడదు.
ఓకే, అంటే ఇప్పుడు many times they are tried but they are failed అనుకోండి, అప్పుడు చేయొచ్చా సూసైడ్ చేసుకోవచ్చు అంటారా?
నేను ఇంకా ఎత్తుక అంత.
అంటే నీ ఆలోచన ఏముంది ఇప్పుడు ఇప్పుడు వయసులో ఉన్న మీలాంటి స్టూడెంట్స్ ఏం ఆలోచిస్తున్నారు అనే ఒక విషయాన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం, చెప్పు.
అంటే నాకేం తెలియదు.
సరే, నేను చెప్తుందా, ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కూడా చనిపోకపోతేనే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ నువ్వు ఏది చదువు వల్ల మనకు వస్తే ఏమొస్తుంది, ఓ సాఫ్ట్వేర్ జాబ్ వస్తుంది, లేకపోతే ఒక ఐపీఎస్ ఐఏఎస్ ఇంకోటి అవుతావు. ఈ వ్యవస్థలో అందరు సాఫ్ట్వేర్లు, ఐపీఎస్లు, ఐఏఎస్, డాక్టర్లే ఉన్నారా?
హ్మ్.
ఇదంతా పర్సెంటేజ్ కలుపుకొని ఒక 30% ఉంటారు అంతే వీళ్ళంతా. మిగతా 70% పీపుల్ సక్సెస్ కాలేదంటావా వాళ్ళ లైఫ్లో? అయ్యారు కదా.
ఆ!
సో అంటే బాగా మైండ్లో ఎప్పటికీ ఇది పెట్టుకో, ఎన్నిసార్లు ట్రై చేసి ఫెయిల్ అయినా కూడా అది కాకపోతే మన లైఫ్లో ఇంకోటి పని చేయొచ్చు అని. ఓకేనా? బాగా చదువుకో.
We
Please subscribe KRTV.